సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఎహ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం ఎనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఏ పార్టీ కోసం ప్రాణమిస్తడు ప్రజల కోసమే అన్న ఎప్పుడో. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. బరిలో దిగితే చీత గాడేస్తాడు కబడ్డీ ఆట, జై జగనన్నేసిన బాట ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్నా జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, ఏయ్ మాచర్ల జనగుండల్లో కొలువున్న నాయకుడే. నువ్వు అడుగేస్తుంటే శత్రువు గుండెలు గసగస వనకాలే. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా.
ఈరోజు మున్సిపల్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసిన మన మున్సిపల్ చైర్పర్సన్ చెన్నేశ్వర గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, మన మున్సిపల్ కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్లకి అందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు ఒక పార్టీ నిర్ణయం మేరకు ఈరోజు ఒక ప్రత్యేకంగా కూడా పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా కోఆప్షన్ మెంబర్గా ఉన్న సోదరి అనంతరామమ్మ, మిత్రుడు యాసిన్ ఇద్దరికి కూడా ఆ రోజు రెండున్నర సంవత్సరాలు కోఆప్షన్ అని చెప్పడం జరిగింది. దానికి పార్టీ నిర్ణయం మేరకు మీ అందరి సమక్షంలో ఏదైతే మనం ఆ రోజు అనుకున్నామో అనుకున్న విధంగా ఈరోజు అనంతరామ ప్లేస్లో ఈరోజు బిజ్జం నాగలక్ష్మి సోదరి పోయినసారి కూడా ఇంతకుముందు మన పార్టీ తరఫున కౌన్సిలర్గా కూడా ఒక ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. ఆమెని అనంతరామ తదుపరి ఏదైతే కోఆప్షన్ రాబోయే రెండున్నర సంవత్సరాలు బిజ్జం నాగలక్ష్మిని, అలాగే యాసిన్కి ఏదైతే మొదట మనం అవకాశం ఇచ్చామో అలాగే యాసిన్ ప్లేస్లో మిగతా రెండున్నర సంవత్సరాలు మిత్రుడు అంగారు భాషని మనం పార్టీ నిర్ణయించారు. అది అందరికీ కూడా ఇక్కడ ఉన్న పార్టీ పెద్దలకు, పార్టీ నాయకులకు, కౌన్సిలర్లకు పార్టీ నిర్ణయాన్ని మనం తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇంకొక ఎస్సీకి సంబంధించి మనం కోఆప్షన్ ఇవ్వటం జరిగింది. కానీ రెండోసారి మనం ఇస్తామనుకున్న కోఆప్షన్ కోవిడ్ అప్పుడు చనిపోవడం జరిగింది. అది దురదృష్టవశాత్తు ఆమె చనిపోయింది. తర్వాత చైర్మన్ చైర్మన్ గారు నాయకులు అందరం కూర్చొని అది ఏం ఏం చేద్దాం అనేది తర్వాత కూడా ఒకసారి మాట్లాడుకొని నిర్ణయం తీసుకునే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా మీ అందరికీ పార్టీకి సహకరించి పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఈరోజు పార్టీ గౌరవించిన మిత్రులు యాసినికి, అనంతరామకి నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చెప్తా ఉన్నాను, ఇదే స్ఫూర్తితో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. పార్టీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు మంచి పార్టీ పరంగా కూడా సముచిత స్థానం ఇచ్చి మీ గౌరవ మర్యాదలు కాపాడే విషయంలో ఖచ్చితంగా నేను మీ గౌరవ కాపాడే విషయంలో మంచి నిర్ణయం తీసుకొని మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులు యాసిన్ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.